మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. ప్రస్తుతం సమాజంలో వివాహ బంధాల గురించి చాలానే వార్తలు వింటూ వస్తున్నాం. చిన్న చిన్న విషయాలకే మనస్పర్ధాలు, గొడవలతో దూరం అవుతున్నారు. ఇరువురిలో ఏ ఒక్కరు కూడా ఓపిక, సహనం, ఆలోచన ఉండడం లేదు. కానీ ఇప్పటి వారు కాస్త కష్టానికే కుంగిపోవడం, బాధపడడం, చివరికి చావును సైతం ఎంచుకుంటున్నారు. కానీ ఇప్పుడు చెప్పుకునే ఆ ఇద్దరు మాత్రం చావును ఎదిరించి ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. కష్టసుఖాల్లో కలకాలం తోడుగా ఉంటానని పెళ్లినాట చేసిన ప్రమాణాలను ఆ మహిళ నిరూపించింది. పెళ్లి తర్వాత ఆయనలో సగభాగం మారడమే కాదు, తన భర్తకు కాలేయ దానం చేసి ఆయుస్సు పెంచింది. ఖమ్మం జిల్లా రఘునాథపల్లె మండలం పెద్ద ఈర్లపూడి గ్రామానికి చెందిన ధరవత్ శ్రీను ఖమ్మంలోని ఏపీజీవీబీ బ్యాంకులో విధులు నిర్వహిస్తున్నారు. ఆయన భార్య లావణ్య ఎల్ఎల్బి చివరి సంవత్సరం చదువుతుండగా వీరికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఎలాంటి అరమరికలు లేకుండా సంతోషంగా సాగిపోతున్న వీరి జీవితంలో అనుకోని అతిథిలా అనారోగ్య సమస్యలు వచ్చిపడ్డాయి. కొన్నాళ్ల క్రితం శ్రీను అనారోగ్య బారిన పడడంతో ఖమ్మంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకున్నాడు. కామెర్లు సోకగా కాలేయం సమస్య ఉందని డాక్టర్లు గుర్తించారు. లక్షలు ఖర్చు చేసి మెరుగైన చికిత్స కోసం హైదరాబాదులో చికిత్స చేయించుకున్నా నయం కాలేదు. వివిధ పరీక్షల అనంతరం కాలేయ మార్పిడి మాత్రమే శ్రీనును బతికిస్తుందని డాక్టర్లు తేల్చి చెప్పారు. కాలేయ దానం చేసేవారి కోసం ఆరా తీసి అనేక ప్రయత్నాలు చేశారు. భర్తను బ్రతికించుకోవడానికి లావణ్య ముందుకొచ్చింది. తన భర్తను కాపాడుకోవడానికి లివర్ ఇస్తానని చెప్పడంతో లావణ్యకు పరీక్షలు చేసిన డాక్టర్లు సరిపోతుందని నిర్ధారించారు. ఈ మేరకు లావణ్య లివర్ నుంచి అరవై శాతం మేర తీసిన సికింద్రాబాద్లోని కిమ్స్ ఆసుపత్రి వైద్యులు సర్జరీ ద్వారా శ్రీనుకు అమర్చారు. సర్జరీ విజయవంతం అయిందని, ప్రస్తుతం దంపతులిద్దరూ ఆరోగ్యంగా ఉన్నారని, కోలుకుంటున్నారని బంధువులు తెలిపారు. సంతోషం సుఖాల్లోనే కాదు, కష్టాల్లో తోడుగా నిలిచి భర్తను కాపాడుకున్న లావణ్యను పలువురు అభినందిస్తున్నారు. ఏదేమైనా భార్య భర్తల బంధానికి గొప్పతనాన్ని వీరిద్దరూ మరోసారి నిరూపించి చూపించారు.
ఓకేనా?
ఉమ్,
స్ట్రైట్ ఉందా?
ఉమ్.
ఏంది?
ఇది పైప్ పెట్టారు.
సైడ్ వాళ్ళ.
నొప్పి తగ్గిందా? టెన్ డేస్ అంతే, మొత్తం మంచిగా అయిపోద్ది. ఆ? ఓకేనా?
రేపు డిశ్చార్జ్ చేస్తారు కదా.
ఉండనా అంటే?
రేపు ఫైవ్ డేస్ బయట ఉంది.
కొంచెం వెనక కడతా, సరేనా?
కొంచెం వెనకాలంటే.